Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఈసారి ఎన్నికల్లో రైతులే టార్గెట్గా ప్రధాన పార్టీలు పథకాలు ప్రకటిస్తున్నాయి. ముందుగా ysrcp రైతు భరోసా కింద పలు హామీలు ఇవ్వగా, ఆ తరువాత tdp అన్నదాత సుఖీభవ అంటూ పథకం ప్రవేశపెట్టింది. ఈ రెండు పార్టీలకు తామేమీ తీసిపోమంటూ janasena అధ్యక్షుడు Pawan kalyan రైతులకు వరాలు కురిపించారు. రైతు బంధు తరహాలో ఓ పథకం ప్రకటించారు. అధికారంలోకి వస్తే ఎకరానికి 8,000 రూపాయల చొప్పున రైతులకు అందజేస్తానని ప్రకటించారు జనసేనాని. ఈ పథకాన్ని పార్టీ ఆవిర్భావ దినోత్సవం అయిన మార్చి 14న ప్రకటిద్దామని అనుకున్నానని, అయితే మహిళా దినోత్సవం రోజున ప్రకటించడం సంతోషంగా ఉందన్నారు. రైతు కుటుంబాల్లోని ఆడపడుచుల కోసమే ఈ ప్రకటన చేశానన్నారు Pawan kalyan. ఇప్పటికే ఉచిత సిలిండర్లు సహా అనేక పథకాలను ప్రవేశపెట్టిన janasena అధ్యక్షుడు తాజాగా రైతులకు ఎకరానికి 8,000 సాయం ప్రకటించారు. తెలంగాణ ఎన్నికల్లో కేసీఆర్కు రైతు బంధు పథకం భారీ స్థాయిలో ఓట్లు తెచ్చిపెట్టిందని ప్రచారం జరగడంతో ఆ తరహా పథకంపై పార్టీలు దృష్టి పెట్టినట్టు సమాచారం. అందుకే రైతులకు నేరుగా నగదు బదిలీ చేసే పథకాలను ప్రకటిస్తున్నాయి. కేంద్రం కూడా కిసాన్ సమ్మాన్ పథకంతో నేరుగా రైతులకు డబ్బులు జమ చేస్తోంది. విడిగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదే పనిలో ఉన్నాయి.